Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
సింహాద్రి తర్వాత అంతటి విజయం కోసం పదమూడేళ్లుగా ఎదురు చూస్తున్న యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి నికార్సైన బ్లాక్ బస్టర్ ఇచ్చిన డైరెక్టర్ koratala shiva. దాంతో koratala shiva అంటే ఎన్టీఆర్ కి ప్రత్యేకమైన అభిమానం ఏర్పడిందని చెప్పొచ్చు. సింహాద్రి తర్వాత ఆ రేంజ్ హిట్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కని విజయం koratala shiva Janatha Garage తో ఎన్టీఆర్ కి అందించాడు. మరీ సింహాద్రి అంత టాక్ రాకపోయినా కేవలం యావరేజ్ టాక్ తోనే ఎనభై ఐదు కోట్ల షేర్ ని కలెక్ట్ చేసిన జనతా గ్యారేజ్ అప్పటి వరకు టాలీవుడ్ లో టాప్ త్రీ బిగ్గెస్ట్ హిట్స్ లో ఒకటిగా నిలిచింది. కాగా త్వరలోనే koratala shiva డైరెక్షన్ లో మహేష్ బాబు కొత్త సినిమా మొదలు కాబోతుంది. ఆ లుక్ సూపర్ స్టార్ కృష్ణ గారి పుట్టినరోజు కానుకగా రిలీజ్ కాబోతుందని ఇండస్ట్రీలో వార్తలు షికారు చేస్తున్నాయి. కాగా ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ వెంటనే కొరటాల శివకి ఫోన్ చేసి ఈ కొత్త ప్రాజెక్టు కోసం ఆల్ the best చెప్పినట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. కాగా వీళ్ల కలయికలో కొత్త సినిమా రెండు వేల పద్దెనిమిది చివరిలో మొదలయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ జైలవకుశ సినిమా చేస్తుండగా ఆ సినిమా తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్ లో కొత్త సినిమా చేస్తున్నాడు. మరో పక్క koratala shiva మహేష్ బాబుతో సినిమా చేసిన వెంటనే ఎన్టీఆర్ కి కథను సిద్ధం చేసే పనిలో ఉంటాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.